దీపావళి మందుగుండు సామాగ్రి కోసం వన్ కేఎం డిస్టెన్స్ వరకు క్యూ లైన్లో జనాలు నిలబడడం చూసి నేనైతే చాలా షాక్ అయ్యాను. మీరు చూస్తున్న ఈ ప్లేస్ ఎక్కడో కాదండి, మన విశాఖపట్నంలో షీలానగర్ దగ్గరలో ఐఎన్ ఫైర్ వర్క్స్. ఇక్కడ లోపలికి వచ్చి చూస్తే బకెట్లు బకెట్లు సామాన్లు పట్టుకెళ్ళిపోతున్నారు. ఫ్రీగా అనుకున్నారేమో, డబ్బులకే. ఫైనల్గా నేనైతే లోపలికి వెళ్ళడానికి పెద్ద యుద్ధమే చేశాను. లోపల మేనేజ్మెంట్ వారిని అడిగాను, ఏమైనా ఆఫర్ ఉన్నాయా అని చెప్పేసి. మేనేజ్మెంట్ వారు అయితే నీకు ఎక్స్ప్లెయిన్ చేసే టైం మాకు లేదు బాబు అని చెప్పేసి మొఖాన ఒక చిన్న పేపర్ పడేశారు. లోపలికి వచ్చి చూస్తే మందుగుండు సామాగ్రి ఎటు చూసినా కుప్పలు తెప్పలుగా పడేసి ఉన్నారు. గంటల తరబడి క్యూ లైన్లో నిలబడి నేను రావడమే పెద్ద టాస్క్ అనుకుంటే అభిమన్యుడు పద్మవ్యూహంలో చిక్కుకున్నట్టుగా ఉంది నా పరిస్థితి ఇక్కడ. నేను లోపలికి రావడమే పెద్ద టాస్క్ అనుకుంటే నేను మా పిల్లలు కూడా తీసుకొచ్చాను. నేను అనుకున్న బడ్జెట్ ఏమో చాలా చాలా తక్కువ. మా పిల్లలు చూస్తే ఫైవ్ థౌజండ్ వాలా కావాలి, టెన్ థౌజండ్ వాలా కావాలని పెద్ద పెద్ద ఐటమ్స్ పట్టుకుంటున్నారు. వాళ్ళని మేనేజ్ చేయడానికి నా తల ప్రాణం తోక్కొచ్చింది. ఇప్పుడే ఒక కఠిన నిర్ణయం తీసుకున్నాను. ఇలాంటి డీమార్ట్లకి, మందుగుండు సామాగ్రికి పిల్లలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకెళ్ళకూడదు. అయినా ఆ క్షణంలో పిల్లలకి నచ్చినవన్నీ కొనేయాలనిపిస్తుంది. అప్పుడే ఒక డైలాగ్ గుర్తొస్తుంది. అమ్మో ఒకటో తారీఖు మూవీలో డైలాగు, పాలవాడికి, నీలవాడికి, రెంటుకి, కరెంటుకి, రేషన్కి, కూరలకి, మందులకి, పిల్లలకి, తల్లిదండ్రులకి, చదువులకి, పండగలకి, శుభాలకి, అశుభాలకి. అవన్నీ ఆలోచించిన తర్వాత కొన్నింటికి కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది. టాపిక్ డైవర్ట్ అవుతుంది. మన బడ్జెట్లోనే బిల్ చేశాము. ఐఎన్లో ఫైర్ వర్క్స్ రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి. అక్కడికి వచ్చిన వారందరూ డబ్బాలు డబ్బాలు పట్టుకెళ్తున్నారు. మనమైతే పిల్లలకి హానికరంగా లేని కాకరపు ఒత్తులు, చుంచుబుడ్లు, పాము బిళ్ళలు, చిన్న చిన్న ఐటమ్సే తీసుకున్నాము. బాంబులు అయితే అస్సలు తీసుకోలేదు. అది కూడా పిల్లల కోసమే. నాకైతే కనుక ఈ బాంబులు కాలుస్తూ ఉంటే డబ్బులు కాలుస్తున్నట్టు అనిపిస్తుంది. పిల్లల సరదా కోసం తప్పదు మరి. కేజీఎఫ్ మూవీలో గేట్ల మీద గేట్లు ఉంటూనే ఉన్నాయి. ఫస్ట్ బిల్లు లోపలికి రావడం ఒక టాస్క్ అయితే, సెలక్షన్ చేయడం ఇంకో టాస్క్, ఆ తర్వాత ఏమో బిల్లింగ్ ఒక టాస్క్, ఇక్కడ మళ్ళీ వెరిఫికేషన్ ఒక టాస్క్, మళ్ళీ అమౌంట్ పే చేయడం ఒక టాస్క్. ఇవన్నీ చూస్తే ఎందుకు వచ్చారా బాబు అనిపించింది. ఫైనల్గా మేమైతే బయటకు వచ్చేసాము. ఇక్కడ చూస్తే పర్యావరణంకి ఎటువంటి హాని లేని వస్తువులు చాలా తక్కువ ధరకు ఇస్తున్నా కూడా ఎవరు కూడా తీసుకోవడం లేదు. చూసారు కదా, మట్టి కుందెలు, నెక్స్ట్ ఈ గాలికి ఎగిరే ఫైర్ వర్క్స్ కూడా ఇస్తున్నారు. మీరు తీసుకోవాలనుకున్న సామాగ్రి పెద్ద పెద్ద షాపుల్లోనే కాకుండా చిన్న చిన్న వ్యాపారుల దగ్గర కూడా తీసుకోండి. వాళ్ళకి అదే జీవనాధారం కదా. ఇక్కడికి వచ్చిన జనాల వల్ల ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే జరిగింది. ఎటు చూసినా వెహికల్సే ఉన్నాయి. మీరు ఎక్కడ ఫైర్ వర్క్స్ తీసుకున్నారో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Follow for more updates.